ఒక మనిషికి ముఖ్యమైనది కళ్ళు. ఆ కళ్ళు నేత్ర ప్రదాత ఈ అమ్మవారు. కంటికి సంబంధించిన దోషాలన్నీ సుమారు అవుతుంది. కంట్లో నీళ్లు పడినా, పువ్వు ఉన్నా కరిగిపోతుంది, నీళ్ళు కారుతా ఉన్నా కరిగిపోతుంది. ఈ అమ్మవారి విశేషం చాలా ప్రతిష్టమైనది. ఈ అమ్మవారు ఎట్ట పుట్టిందంటే స్థల పురాణం, సుమారు 700 సంవత్సరాల ముందు కారణ రాజు, ఈ దట్టమైన అడవిగా ఉన్నింది. ఆ అడవిలో వేటకు వస్తున్నాడు రాజు. వేటకు వస్తున్నప్పుడు ఆ ముళ్ళు కంప కంటికి తగిలి ఆయన స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు ఆమెకి 5 ఏళ్ళ పాప రూపంలో వచ్చి, నేను లింగ స్వరూపంగా ప్రతిష్ఠ అయి తపస్సు చేస్తా ఉన్నాను. ఈశాన్య మూల కొలను ఉంది. ఆ కొలను నుంచి నాకు అభిషేకం చేసి ఆ తీర్థం సేవించినట్టు నీకు నయమవుతుంది అని చెప్పింది అనమాట. అప్పుడు ఆయన ఏది పాత్ర కూడా లేకుండా తామరాకులో నీళ్ళు తెచ్చి అమ్మవారికి అభిషేకం చేసి ఆ తీర్థం కంటికి పోసుకున్నాడు. కంటికి పోసుకుంటే ఆయనకి నయమైంది. అప్పటి నుంచి నేత్ర